పరిశుద్ధమైన దేవునికి, ఆయన అభిషక్తుడైన యేసుక్రీస్తు ప్రభువుకి విరోధంగా నిలవబడి బీదవారు కావచ్చు, గొప్పవారు కావచ్చు, రాజులు కావచ్చు, సామాన్యమైన వ్యక్తులే కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా భూమిపైన వ్యర్థమైన వాటిని తలంచుతున్నారు. రకరకాల ప్లాన్లు వేస్తూ ఉన్నారు. అన్నీ గాలిలో మేడలు కడతా ఉన్నారు, గాలి మేడలు కడతా ఉన్నారు. దేవుని చిత్తం జరిగించేవారు భూమి మీద లేకుండా పోయారు. ఒక ఆయనేమో ఏమనుకుంటున్నాడంటే, ఒక సంవత్సరం అంతా ఆ దేశం వెళ్ళి బాగా సంపాదించుకొని వద్దాం అని ఒక ఆయన అనుకుంటున్నాడు. ఆయనతో లేఖనం మాట్లాడే మాట ఏంటంటే, అంతలోనే పుట్టి అంతలోనే మాయమైపోయే మీ బ్రతుకులు ఒక సంవత్సరం బయటికి వెళ్ళి వ్యాపారం చేసి డబ్బును ధనాన్ని సంపాదించుకొని వద్దామని మీరు అనుకుంటున్నారు. మీ జీవం ఏపాటిది? రేపేమి సంభవించునో మీకు తెలుసా? ప్రభు చిత్తమైతే ఇది చేద్దాము, అది చేద్దాము అని చెప్పుకోవాలి అని వారితో లేఖనం మాట్లాడుతుంది. మరింకొక ఆయన ఏం చేశాడంటే, నీ కొరకు సమృద్ధిగా పంటలు పండించాను, ధనాన్ని సమకూర్చుకున్నాను, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, అనేక సంవత్సరాలకు ఇక నీకు ఎటువంటి బెంగలేదు, హాయిగా ఉండు అని తన ప్రాణంతో ఒక ఆయన చెప్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తితో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, వెర్రివాడా, ఈ రాత్రికి నీ ప్రాణం పోతుంది, మరి నువ్వు సమకూర్చిందంతా ఎవరు పాలవుతుంది అని ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. అంటే భూమి మీద ప్రజలు వారి ఇష్టానుసారంగా, వారి చిత్తానుసారంగా వారు జీవిస్తున్నారు, అల్లర్లు చేస్తూ ఉన్నారు, అనేకమైన వ్యర్థమైన వాటిని చేస్తూ ఉన్నారు, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోకుండా జీవిస్తున్నారు. లేఖనంలో చెప్పబడిన మాట ఏంటంటే, దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరము నిలుచును అని రాయబడింది. ఒక రోజున యేసు ప్రభు దగ్గరికి ఆయన తల్లి, ఆయన సహోదరులు వచ్చారు. అప్పుడు ఆయన వాక్యం ప్రకటిస్తున్నప్పుడు బిజీగా ఉన్నాడు. జనులలో కొంతమంది, అయ్యా మీ అమ్మ వచ్చింది, మీ తమ్ముళ్ళు వచ్చారు అని అంటే, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్త ప్రకారం చేయువారే నా తల్లి, నా యొక్క తండ్రి చిత్త ప్రకారం జరిగించేవారే నా సహోదరులు. ఎవరు నాకు సహోదరులు అని చెప్పి దేవుని చిత్తం జరిగించే వారి వైపు చూస్తూ ఆ మాట అన్నాడు. అవును నా ప్రియమైన సహోదరులారా, ప్రజలు ఎన్ని చేసినా దేవుని చిత్త ప్రకారం నడవకపోతే వారు నిలువరు. మేము నిలుస్తాము, మేము గొప్పవారు ఉంటాము అని చాలామంది వారి యొక్క వ్యాపారాలు, వారి యొక్క ఉద్యోగాలు, వారి యొక్క డబ్బు పోగు చేసుకుంటా ఉంటారు. కానీ ఆ మనిషి జీవం ఏపాటిదో గుర్తించాడు. కనుక దేవుడు ఆకాశం అందుండి భూమి మీద ప్లాన్లు వేసుకొని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న మనిషిని చూసి నవ్వుతున్నాడు. వెర్రిళ్ళారా, నా చిత్తాన్ని కనుగొని దాని ప్రకారం చేయడం నేర్చుకోకుండా మీ ఇష్టానుసారంగా మీ స్వచిత్తము చేత మీరు మీ బ్రతుకులను నడిపించుకుంటున్నారు. గనుక మీ యొక్క విపరీతమైన బ్రతుకులు ఏమైపోతాయి అన్నట్లుగా ఆయన ఆకాశమందు ఆసీనుడై ఉండి నరులను చూసి నవ్వుతూ ఉన్నాడు. అంటే దేవునికి నవ్వొచ్చే విధంగా మనుషులు బ్రతుకుతున్నారన్నమాట. భూమి మీద ఉన్నవాళ్ళు వారు చేసే పిచ్చి పిచ్చి చేష్టల్ని బట్టి, వారు చేసే పనుల్ని బట్టి భూమి మీదకి అనేక సార్లు ఉపద్రవములు చేస్తున్నాయి, ప్రళయాలు చేస్తున్నాయి, అనేకమైన తెగుళ్ళు రోగాలు చేస్తున్నాయి. అప్పుల పాలవుతున్నారు ఒక పక్క, మరో పక్క మంచం మీద పడుతున్నారు, మరో పక్క హాస్పిటల్ పడుతున్నారు. అంటే ప్రజలు చేసిన చేష్టల్ని బట్టి వారికి వారే న్యాయం తీర్చుకున్నట్లుగా వాక్య భాగంలో రాయబడింది. ప్రభువు వెక్కిరింపబడడు, మనుషుడు వేటిని విత్తునో వాటినే కోస్తాడు అని రాయబడింది. ఒక మనిషి మంచి చేస్తే ఆ మనిషి జీవితంలో మంచి జరుగుతుంది. ఒకవేళ ఆ మనిషి చెడు చేస్తే వారు చెడునే కోస్తారు, చెడు పంటనే కోసుకుంటారు, దాన్ని కూడా అనుభవించాలి. మంచి చేస్తే మంచి పంట అనుభవిస్తారు.